ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం SUMIFS Function గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, అంటే SUMIFS Formula గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో SUMIFS Function అంటే ఏంటి అండ్ ఈ SUMIFS Function అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ Excel లో SUMIFS Function అంటే ఏంటి? SUMIFS Function అనేది ఒక రేంజ్లో ఉన్న నంబర్ వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేస్తుంది. అది కూడా మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకుని, అంటే మల్టిపుల్ కండిషన్స్ని బేస్ చేసుకొని ఒక రేంజ్లో ఉన్న నంబర్ వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేసి మనకి ఆ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా మనం ఏ క్రైటీరియా వాల్యూస్ అయితే ఇస్తామో, అంటే మనం ఏ క్రైటీరియా వాల్యూస్ అయితే తీసుకుంటామో ఆ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే ఆ క్రైటీరియా వాల్యూస్కి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే SUMIFS Function అనేది మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని ఒక రేంజ్లో ఉన్న నంబర్ వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేసి మనకి సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఎంప్లాయీ ప్రోడక్ట్ సేల్స్ డేటా అనేది తీసుకున్నాను. ఎలా అంటే employee name, designation, product sales, city, sales in region and sales. ఇప్పుడు ఈ టోటల్ సేల్స్ సమ్ రిజల్ట్ అనేది తీయాలి. అది కూడా ఎలా తీయాలంటే ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్ అనేది తీయాలి. అలా మనం ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్ తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel లో యూజ్ అయ్యే ఫంక్షన్ SUMIFS Function. ఎందుకంటే ఇక్కడ మనం మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటున్నాం కాబట్టి అప్పుడు మనకి Excel లో యూజ్ అయ్యే ఫంక్షన్ SUMIFS Function. అలానే ఎంప్లాయ్ ఏ సిటీలో టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన సమ్ రిజల్ట్ తీయాలనుకుంటే అప్పుడు కూడా మనకి Excel లో యూజ్ అయ్యే ఫంక్షన్ SUMIFS Function. ఎందుకంటే ఇక్కడ కూడా మనం మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటాం. చూడండి, ఇప్పుడు మనం SUMIFS Function అనేది అప్లై చేద్దాం. ఇక్కడ మనం first sum ifs function apply చేసే ముందు ఇక్కడ ఫస్ట్ సమ్ if function అనేది ఫస్ట్ అప్లై చేద్దాం. ఆ తర్వాత SUMIFS Function అనేది అప్లై చేద్దాం. ఎందుకంటే Excel లో సమ్ if ఫంక్షన్కి అండ్ SUMIFS ఫంక్షన్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ఫస్ట్ చూడండి. కాబట్టి ఇక్కడ ఫస్ట్ సమ్ if function అనేది ఫస్ట్ అప్లై చేద్దాం. చూడండి, equal to S U M sum ఇఫ్ చూడండి, ఇక్కడ మనం సమ్ if అని ట్యాప్ చేయగానే ఇక్కడ మనకి సమ్ ఇఫ్తో పాటు సమ్ ఇఫ్స్ ఫంక్షన్ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఈ టూ ఫంక్షన్స్ ఎలా వర్క్ చేస్తాయో ఒకసారి చూడండి. ఇక్కడ మనకి మెసేజ్ కనిపిస్తుంది చూడండి, adds the cells specified by a given condition or criteria. ఇక్కడ మనకి సమ్ if function అనేది only one condition or criteria, అంటే ఓన్లీ వన్ క్రైటీరియా వాల్యూ మాత్రమే అడుగుతుంది. అదే సమ్ ఇఫ్స్ సెలెక్ట్ చేసుకుంటే చూడండి, adds the cells specified by given set of conditions. చూడండి, set of conditions or criteria అని అడుగుతుంది. ఓన్లీ వన్ కండిషన్ కాదు ఇక్కడ అడిగేది, set of conditions or criteria అని అడుగుతుంది. ఇది సమ్ if and some ఇఫ్స్కి ఉన్న డిఫరెన్స్. సమ్ if అనేది సింగిల్ క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని సమ్ రిజల్ట్ అనేది తీస్తుంది. అదే మనం Excel లో మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని సమ్ రిజల్ట్ తీయాలనుకుంటే అప్పుడు మనకి సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది యూజ్ అవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే సమ్ if apply చేద్దాం. కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, సమ్ if function అనేది ఓపెన్ అవుతుంది. సమ్ if function open అవగానే మనకి నెంబర్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్ త్రీ ఉంటాయి. First range, second criteria, third sum range. First రేంజ్లో ఏ రేంజ్ తీసుకోవాలంటే మనం క్రైటీరియా వాల్యూగా ఏ వాల్యూని అయితే తీసుకుంటామో ఆ క్రైటీరియాకి సంబంధించిన రేంజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనం క్రైటీరియాగా ఎంప్లాయ్ నేమ్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఎంప్లాయ్ నేమ్ రేంజ్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా, ఇప్పుడు క్రైటీరియా, ఇక్కడ మనం క్రైటీరియా అనేది ఈ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని క్రైటీరియాలో సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ క్రైటీరియా వాల్యూని మాన్యువల్గా ఎంటర్ చేయాలనుకుంటే ఎలా ఎంటర్ చేయాలంటే double quotes Shekhar again double quotes ఇలా ఎంటర్ చేయాలి. కామా, ఇప్పుడు సమ్ రేంజ్. సమ్ రేంజ్ ఏంటంటే ఇప్పుడు మనం డేటాలో ఏ రేంజ్లో ఉన్న వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేయాలనుకుంటున్నామో ఆ రేంజ్ సమ్ రేంజ్లో తీసుకోవాలి. సేల్స్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, ఎంప్లాయ్ శేఖర్కి సంబంధించిన టోటల్ సేల్స్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు సపోజ్ వేరే ఎంప్లాయ్కి సంబంధించిన టోటల్ సేల్స్ సమ్ రిజల్ట్ చూడాలనుకుంటే అప్పుడు మనం మళ్ళీ ఆ సెల్లో అప్లై చేసిన సమ్ if ఫంక్షన్ని ఎడిట్ చేసి మనం క్రైటీరియాలో ఏ క్రైటీరియా వాల్యూ అయితే ఇచ్చామో, అంటే ఏ ఎంప్లాయ్ నేమ్ అయితే ఇచ్చామో ఆ ఎంప్లాయ్ నేమ్ని రిమూవ్ చేసి మనకు కావాల్సిన ఎంప్లాయీ నేమ్ని టైప్ చేసుకోవాలి. ఇలా క్రైటీరియాలో క్రైటీరియా వాల్యూని మాన్యువల్గా ఎంటర్ చేయడం వల్ల మనం ఆ సెల్లో అప్లై చేసిన ఫంక్షన్ని మాటి మాటికి ఎడిట్ చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ మాన్యువల్గా ఎంటర్ చేయకుండా క్రైటీరియాలో వేరే సెల్ అనేది సెలెక్ట్ చేసుకున్నామంటే, అంటే మనం క్రైటీరియా అనేది ఏ సెల్లో అయితే తీసుకుంటున్నామో ఆ సెల్ని సెలెక్ట్ చేసుకున్నామంటే మనం ఆ సెల్లో అప్లై చేసిన ఫంక్షన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు మనకి. చూడండి, ఎంటర్. ఇక్కడ ఎంప్లాయీ నేమ్ చేంజ్ చేసామంటే చూడండి వంశీ, చూడండి వంశీకి సంబంధించిన total sale sum result. Murali, చూడండి మురళికి సంబంధించిన టోటల్ సేల్ సమ్ రిజల్ట్. ఇలా మనకి Excel లో సమ్ if function అనేది ఇలా వర్క్ చేస్తుంది. కానీ మనం ఈ వీడియోలో అయితే సమ్ ఇఫ్స్ ఫంక్షన్ గురించి నేర్చుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది అప్లై చేద్దాం. చూడండి, ఈ ఫంక్షన్ని క్లియర్ చేసి ఇక్కడ సమ్ ఇఫ్స్ సెలెక్ట్ చేసుకోండి. కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి. సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సమ్ ఇఫ్స్ ఫంక్షన్ ఓపెన్ అవగానే మనకి ఫస్ట్ అడిగేది సమ్ రేంజ్. ఇక్కడ మనకి సమ్ if ఫంక్షన్కి అండ్ సమ్ ఇఫ్స్ ఫంక్షన్కి ఉన్న డిఫరెన్స్ చూడండి. సమ్ if ఫంక్షన్లో సమ్ రేంజ్ అనేది లాస్ట్లో ఆడుతుంది. ఫస్ట్ రేంజ్, ఆ తర్వాత క్రైటీరియా, ఆ తర్వాత సమ్ రేంజ్ ఆడుతుంది. కానీ సమ్ ఇఫ్స్ ఫంక్షన్లో సమ్ రేంజ్ అనేది స్టార్టింగ్లోనే అడుగుతుంది, ఆ తర్వాత క్రైటీరియా రేంజ్ అండ్ క్రైటీరియా అడుగుతుంది. ఇక్కడ ఫస్ట్ సమ్ రేంజ్లో మనం ఏ రేంజ్లో ఉన్న వాల్యూస్ని అయితే టోటల్ సమ్ చేయాలనుకుంటున్నామో ఆ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి సేల్స్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా, ఇప్పుడు criteria range one. Criteria range one ఏంటంటే ఇక్కడ మనం ఫస్ట్ క్రైటీరియాగా ఏ వాల్యూని అయితే తీసుకుంటామో ఆ వాల్యూకి సంబంధించిన రేంజ్ని క్రైటీరియా రేంజ్ వన్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్రైటీరియాగా ఎంప్లాయ్ నేమ్ తీసుకుంటున్నాం కాబట్టి ఎంప్లాయ్ నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా, ఇప్పుడు క్రైటీరియా వన్, క్రైటీరియా వన్లో ఈ సెల్ సెలెక్ట్ చేసుకోండి. మనం క్రైటీరియా వాల్యూ అనేది ఈ సెల్లో ఇచ్చాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ క్రైటీరియా వాల్యూని మాన్యువల్గా ఎంటర్ చేయాలనుకుంటే ఇందాక నేను చూపించినట్టు ఈ సెల్ రిఫరెన్స్ రిమూవ్ చేసి double quotes Murali, again double quotes, now close bracket, enter. చూడండి, ఎంప్లాయ్ మురళికి సంబంధించిన టోటల్ సేల్ సమ్ రిజల్ట్ అనేది యాడ్ అయింది. ఇప్పుడు సపోజ్ వేరే ఎంప్లాయీకి సంబంధించిన టోటల్ సేల్స్ సమ్ రిజల్ట్ చూడాలనుకుంటే మళ్ళీ ఆ సెల్లో అప్లై చేసిన సమ్ ఇఫ్స్ ఫంక్షన్ ఎడిట్ చేసి క్రైటీరియా వాల్యూని చేంజ్ చేయాలి. కాబట్టి ఇలా మాటి మాటికి క్రైటీరియా వాల్యూని చేంజ్ చేసే బదులు ఇక్కడ క్రైటీరియాలో ఈ సెల్ని సెలెక్ట్ చేసుకున్నాం. మనం ఏ సెల్లో అయితే క్రైటీరియా వాల్యూ తీసుకున్నామో ఆ సెల్ని సెలెక్ట్ చేసుకున్నాం. అలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనం ఆ సెల్లో అప్లై చేసిన సమ్ ఇఫ్స్ ఫంక్షన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు మనకి. ఎంటర్. చూడండి, ఇక్కడ ఒకటి గమనించారా, మనం సమ్ ఇఫ్స్ ఫంక్షన్ కూడా సింగిల్ క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని అప్లై చేసాం. అంటే సమ్ ఇఫ్స్ ఫంక్షన్ని మనం సింగిల్ క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని అప్లై చేయొచ్చు, మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని కూడా అప్లై చేయొచ్చు. కాబట్టి Excel లో సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది మనకి ఇలా వర్క్ చేస్తుంది. ఎంటర్. చూడండి, ఇక్కడ ఎంప్లాయీ నేమ్ని చేంజ్ చేసి చూపిస్తాను. వంశీ. చూడండి, వంశీకి సంబంధించిన టోటల్ సేల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ అండ్ ఇక్కడ సమ్ ఇఫ్స్ ఫంక్షన్ని అప్లై చేద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని తీసుకుంటాం. ఇక్కడ first employee name and product name base చేసుకొని సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది అప్లై చేద్దాం. ఆ తర్వాత ఎంప్లాయ్ నేమ్ అండ్ సిటీ నేమ్ని బేస్ చేసుకొని అప్లై చేద్దాం. చూడండి, equal to sum if sum ifs select చేసుకొని కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి. మనకి సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మనకి ఫస్ట్ అడిగేది సమ్ రేంజ్. సమ్ రేంజ్లో సేల్స్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా రేంజ్ వన్ అని అడుగుతుంది. ఇక్కడ మనం ఫస్ట్ క్రైటీరియా వాల్యూ ఏదైతే తీసుకుంటామో ఆ వాల్యూకి సంబంధించిన రేంజ్ అనేది క్రైటీరియా రేంజ్ వన్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫస్ట్ క్రైటీరియాగా ఎంప్లాయీ నేమ్ తీసుకుంటున్నాం కాబట్టి ఎంప్లాయీ నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. కామా ఇప్పుడు క్రైటీరియా వన్ అని అవుతుంది. ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. మనం ఎంప్లాయీ నేమ్ అనేది ఈ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. కామా ఇప్పుడు క్రైటీరియా రేంజ్ టూ పడుతుంది. క్రైటీరియా రేంజ్ టూలో ఇప్పుడు మనం సెకండ్ క్రైటీరియాలో ఏ క్రైటీరియా వాల్యూని అయితే తీసుకుంటామో ఆ క్రైటీరియా వాల్యూకి సంబంధించిన రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. క్రైటీరియా రేంజ్ టూలో ఇక్కడ మనం సెకండ్ క్రైటీరియాగా ప్రోడక్ట్ ర్యామ్ తీసుకుంటాం కాబట్టి ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా క్రైటీరియా టూ ఇక్కడ మనం సెకండ్ క్రైటీరియా వాల్యూ ఈ సెల్లో తీసుకున్నాం ప్రోడక్ట్ ర్యామ్ అని, ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. నో క్లోజ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, సురేష్ ప్రోడక్ట్ ర్యామ్ అనేది టోటల్ ఇంత సేల్ చేశాడని చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎంప్లాయీ నేమ్ చేంజ్ చేద్దాం. చూడండి, మురళి, ఎంటర్. చూడండి, ఎంప్లాయ్ మురళి ప్రోడక్ట్ ర్యామ్ అనేది టోటల్ ఇంత సేల్ చేశాడు అని చూపిస్తుంది. One more employee name enter చేద్దాం. చూడండి, విక్రమ్, ఎంటర్. చూడండి, ఎంప్లాయ్ విక్రమ్ ప్రోడక్ట్ ర్యామ్ అనేది టోటల్ సేల్ అనేది ఇంత చేశాడు అని చూపిస్తుంది. అలానే one more employee name enter చేద్దాం, మనీష్. చూడండి, ఎంప్లాయీ మనీష్ ప్రోడక్ట్ ర్యామ్ అనేది టోటల్ ఇంత సేల్ చేశాడని చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ప్రోడక్ట్ నేమ్ అనేది చేంజ్ చేద్దాం. ఇక్కడ ర్యామ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మౌస్ యాడ్ చేద్దాం. మౌస్ చూడండి, ఇక్కడ టోటల్ సేల్స్ జీరో వచ్చింది. ఎంప్లాయీ మనీష్ ప్రోడక్ట్ మౌస్ అనేది సేల్ చేయలేదు కాబట్టి మనకి జీరో చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఎంప్లాయీ నేమ్ అనేది చేంజ్ చేద్దాం, కుమార్. చూడండి, ఎంప్లాయీ కుమార్ ప్రోడక్ట్ మౌస్ అనేది టోటల్ సేల్ అనేది ఇంత చేశాడు అని చూపిస్తుంది. ఇలా మనం Excel లో సమ్ ఇఫ్స్ ఫంక్షన్ని అప్లై చేసి మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకుని సమ్ రిజల్ట్ అనేది అంటే టోటల్ సమ్ రిజల్ట్ అనేది ఇలా చూడవచ్చు, అంటే ఇలా తీయచ్చు. ఇప్పుడు అలానే ఇక్కడ కూడా అప్లై చేద్దాం సమ్ ఇఫ్స్ ఫంక్షన్ని. ఈక్వల్ టు సమ్ ఇఫ్స్. చూడండి, సమ్ ఇఫ్స్ సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి. సమ్ ఇఫ్స్ ఫంక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మనకి ఫస్ట్ అడిగేది సమ్ రేంజ్. సమ్ రేంజ్లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా. First sales range, sales range select చేసుకొని కామా ఇప్పుడు second criteria range one, criteria range వన్లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా. మనం ఫస్ట్ క్రైటీరియాగా ఏ వాల్యూ అయితే తీసుకుంటామో ఆ వాల్యూకి సంబంధించిన రేంజ్ అనేది క్రైటీరియా రేంజ్ వన్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫస్ట్ క్రైటీరియా అనేది ఎంప్లాయీ నేమ్ తీసుకుంటున్నాం కాబట్టి ఎంప్లాయీ నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి, కామా ఇప్పుడు క్రైటీరియా వన్, క్రైటీరియా వన్లో ఈ సెల్, కామా ఇప్పుడు next criteria range two, criteria range టూలో మనం సెకండ్ క్రైటీరియాలో ఏ వాల్యూ అయితే తీసుకుంటామో ఆ వాల్యూకి సంబంధించిన రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి సెకండ్ క్రైటీరియా ఏంటి, సిటీ నేమ్ అనేది సెకండ్ క్రైటీరియా కాబట్టి సిటీ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా టూ, క్రైటీరియా టూలో ఈ సెల్ సెలెక్ట్ చేసుకోండి. నో క్లోజ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, ఎంప్లాయ్ చందు వరంగల్ సిటీలో టోటల్ సేల్ అనేది ఇంత చేశాడు అని చూపిస్తుంది. ఇక్కడ ఎంప్లాయ్ నేమ్ చేంజ్ చేద్దాం. చూడండి, శేఖర్, ఎంటర్. చూడండి, ఎంప్లాయ్ శేఖర్ వరంగల్ సిటీలో టోటల్ ఇంత సేల్ చేశాడని చూపిస్తుంది. అలానే ఇక్కడ సిటీ నేమ్ చేంజ్ చేద్దాం. చూడండి, హైదరాబాద్. ఓకే, ఎంప్లాయ్ శేఖర్ హైదరాబాద్ సిటీలో అసలు సేల్ చేయలే కాబట్టి మనకి జీరో సేల్స్ అని చూపిస్తుంది. ఇక్కడ ఎంప్లాయ్ నేమ్ చేంజ్ చేద్దాం, మురళి. ఎంటర్. చూడండి, ఎంప్లాయ్ మురళి హైదరాబాద్ సిటీలో టోటల్ సేల్ అనేది ఇంత అని చూపిస్తుంది. మళ్ళీ ఎంప్లాయ్ నేమ్ చేంజ్ చేద్దాం. చూడండి, మనీష్. చూడండి, ఎంప్లాయ్ మనీష్ హైదరాబాద్ సిటీలో టోటల్ ఇంత సేల్ చేశాడని చూపిస్తుంది. ఇక్కడ సిటీ నేమ్ చేంజ్ చేద్దాం, విజయవాడ. ఓకే, ఎంప్లాయ్ మనీష్ విజయవాడ సిటీలో అసలు సేల్ చేయలే కాబట్టి విజయవాడ సిటీలో ఎవరు సేల్ చేశారో ఆ ఎంప్లాయ్ నేమ్ ఎంటర్ చేద్దాం, కుమార్. చూడండి, ఎంప్లాయ్ కుమార్ విజయవాడ సిటీలో టోటల్ సేల్ అనేది ఇంత చేశాడు అని చూపిస్తుంది. One more employee name enter చేద్దాం. చూడండి, వంశీ. ఎంప్లాయ్ వంశీ విజయవాడ సిటీలో టోటల్ ఇంత సేల్ చేశాడని చూపిస్తుంది. ఇలా మనకి Excel లో SUMIFS Function అనేది కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. ఎలా అంటే SUMIFS Function అనేది ఒక రేంజ్లో ఉన్న నంబర్ వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేసి టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే Excel లో మనం మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel లో యూజ్ అయ్యే ఫంక్షన్ ఈ SUMIFS Function. ఎందుకంటే SUMIFS Function అనేది మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ అనేది చేస్తుంది కాబట్టి, అంటే టోటల్ సమ్ చేసి మనకి టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది కాబట్టి Excel లో ఈ SUMIFS Function అనేది మనకి ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, Excel లో SUMIFS Function అంటే ఏంటి అండ్ ఈ ఫంక్షన్ అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.